హలో నమస్తే, నేను journalist ynr. 2014 తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత అసెంబ్లీలో Congress పార్టీకి సంబంధించిన గొంతు లేకుండా పోయింది. గడిచిన 10 ఏళ్ళలో అసెంబ్లీలో 2 అసెంబ్లీలు అయిపోయినాయి. ఇప్పుడు 2 అసెంబ్లీల్లో కూడా Congress పార్టీ నుంచి ఎవరూ అసెంబ్లీకి ప్రాతినిధ్యం వహించిన పరిస్థితి లేదు. రాష్ట్ర Congress లో సీనియర్ నాయకులు చాలామంది ఉన్నప్పటికీ రాష్ట్ర విభజనకు Congress పార్టీయే కారణం అంటూ జరిగిన ప్రచారం కారణంగా ఆ పార్టీ తీవ్రంగా నష్టపోయింది. రాష్ట్ర విభజనలో రాష్ట్రంలో ఉన్న ప్రాంతీయ పార్టీలు కావచ్చు, కేంద్రంలో మరో జాతీయ పార్టీ భారతీయ జనతా పార్టీ కావచ్చు, అందరూ కారణమైనప్పటికీ ఆ అపవాదు మాత్రం అప్పుడు అధికారంలో ఉన్న Congress పార్టీ మోస్తూ వచ్చింది. ఆ మోస్తూ మోస్తూ దానికి మూల్యం చెల్లిస్తూ వచ్చింది. 2 సభల్లో కూడా Congress పార్టీ నుంచి అభ్యర్థులు ఎవరు లేకుండా ఎన్నిక కాకుండా పోయారు. సో తాజాగా జరుగుతున్న అసెంబ్లీ ఎన్నికల్లో Congress పార్టీ బోనీ కొట్టే పరిస్థితి కనపడుతోంది. Congress పార్టీకి సంబంధించిన అభ్యర్థి అసెంబ్లీలో కాలు పెట్టడం ఖాయం లాంటి సంకేతాలు అందుతున్నాయి. అనంతపురం జిల్లా మడకశిరలో Congress పార్టీకి అటువంటి హోప్స్ కనపడుతున్నాయి. Congress పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలుగా, పీసీసీ అధ్యక్షురాలుగా షర్మిల గారు బాధ్యత తీసుకున్నారు. ఆమె కడప నుంచి ఎంపీగా పోటీ చేస్తున్నారు. చాలా చోట్ల అభ్యర్థులు నిలబెట్టారు. సరే, చాలా చోట్ల నామినల్ కంటెస్ట్గానే కనపడుతోంది. కానీ అనంతపురం జిల్లా మడకశిరలో మాత్రం Congress పార్టీ అభ్యర్థి అధికార ప్రతిపక్ష పార్టీల అభ్యర్థులకు చెమటలు పట్టిస్తున్నారు. సో మడకశిర మాజీ మంత్రి, సీనియర్ Congress పార్టీ నాయకుడు, ప్రస్తుతం సిడబ్ల్యూసీ సభ్యుడు raghuveera reddy గారికి హోమ్ కాన్స్టిట్యున్సీ. 2009లో అక్కడ ఆ నియోజకవర్గం ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గంగా మారే వరకు మడకశిర అంటే raghuveera reddy, raghuveera reddy గారు అంటే మడకశిర. సో రిజర్వేషన్ డీలిమిటేషన్ తర్వాత కూడా ఆ నియోజకవర్గంలో Congress పార్టీ అభ్యర్థిగా సుధాకర్ అప్పుడు అక్కడ విజయం సాధించారు. ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో ఇంతకుముందు నేను చెప్పినట్టుగా రెండుసార్లు అక్కడ Congress పార్టీ గెలవలేకపోయింది. అయితే ఈసారి దాదాపు ఏడాది కాలంగా నియోజకవర్గంలో ఎట్టి పరిస్థితుల్లో గెలవాలనే లక్ష్యంతో raghuveera reddy గారు పావులు కదుపుతూ ఉన్నారు. దానిలో భాగంగానే ఆయన నియోజకవర్గం పైన స్పెషల్ ఫోకస్ పెడుతూ వచ్చారు. సుధాకర్ని అక్కడ Congress పార్టీ అభ్యర్థిగా నిలబెట్టారు. ఆయన విజయం కోసం పనిచేస్తున్నారు. ఆయన విజయం కోసం raghuveera reddy గారు ఏ స్థాయిలో పనిచేస్తున్నారు అంటే, raghuveera reddy గారు అక్కడి నుంచి అనేక సార్లు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించినప్పటికీ ఆయన ఎప్పుడూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఓటు అడిగిన సందర్భం లేదు. ఆయన్ని చాలా గౌరవంగా చూస్తారు. ఆయన ఊర్లోకి వచ్చి ఒకసారి కొంతమంది పెద్ద మనుషులతో మాట్లాడి అక్కడ పార్టీకి సంబంధించిన క్యాంపెయిన్ చేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. సో ప్రజలు ఆయనకు ఓట్లు వేస్తూ వచ్చారు. సో అట్లా ఆయన కంటిన్యూస్గా విజయం సాధిస్తూ వచ్చారు. సో ఈసారి మాత్రం సుధాకర్ గెలుపు కోసం, మడకశిరలో Congress పార్టీ గెలుపు కోసం ఆయన ఊరూరు తిరిగారు, ఇల్లు తిరిగారు. Congress పార్టీని గెలిపించండి అంటూ కోరారు. Congress పార్టీ గొంతును అసెంబ్లీకి పంపిద్దామంటూ కోరారు. సో ఆయన చేసిన అప్పీల్ అక్కడ పనిచేస్తుందా అని అనిపిస్తోంది. పనిచేస్తుందా అని అనిపించడానికి మనం ఇక్కడ కూర్చొని చెప్పడం కంటే కూడా ఆయన సుధాకర్ నామినేషన్ కార్యక్రమంలో అక్కడ Congress పార్టీకి సంబంధించిన స్ట్రెంగ్త్ ఏంటో చెక్ చేయడానికి సంబంధించిన ఒక శాంపిల్ టెస్ట్గా దాన్ని చూడొచ్చు. ఆ రోజు అటు అధికార వైఎస్ఆర్ Congress పార్టీ నామినేషన్లకు వచ్చిన జనం కంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభ్యర్థి నామినేషన్ అక్కడ ఇంకా గొడవ ఉంది. తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి సంబంధించి Congress పార్టీ అభ్యర్థికి దాదాపు 15 నుంచి 20 వేల మంది జనం బయటకు వచ్చి Congress పార్టీకి సంబంధించిన అభ్యర్థి నామినేషన్ ర్యాలీలో పార్టిసిపేట్ చేశారు. మొత్తం జిల్లా అంతా కూడా ఆశ్చర్యపోయారు, ఈ స్థాయిలో ఇక్కడ Congress పార్టీ ఎలా మొబిలైజ్ చేయగలిగింది అని. సో ఆ రోజే అర్థమైంది Congress పార్టీ నియోజకవర్గాన్ని సీరియస్గా తీసుకుంటుంది. Congress పార్టీ నియోజకవర్గాన్ని సీరియస్గా తీసుకోవడం మాత్రమే కాదు, నియోజకవర్గ ప్రజలు కూడా Congress పార్టీని సీరియస్గా తీసుకుంటున్నారు అని ఆ రోజు ప్రజలు బయటికి రావడం ద్వారా మనకు అర్థమైంది. అక్కడ తెలుగుదేశం పార్టీ ఒక అభ్యర్థికి టికెట్ ఇచ్చారు. ఇటీవల అభ్యర్థిని మార్చి మరో ఒక అభ్యర్థిని అక్కడ బరిలో దింపారు. So Congress party, sorry, YSR Congress party నుంచి లక్కప్ప అంటూ ఒక అభ్యర్థిని మార్చి అక్కడ సిట్టింగ్ని మార్చి మరో అభ్యర్థికి అక్కడ వైఎస్ఆర్ Congress పార్టీ అవకాశం ఇచ్చింది. సో వీళ్ళిద్దరికి సంబంధించి రెండు పార్టీల్లో ఉన్న అసంతృప్తులు కూడా Congress పార్టీకి సంబంధించిన అభ్యర్థికి అడ్వాంటేజ్గా కనపడుతున్నాయి. సో మనకు అందుతున్న సమాచారం ప్రకారం, ఫీల్డ్ నుంచి అందుతున్న సమాచారం ప్రకారం, ఇటీవల నామినేషన్ సందర్భంగా జరిగిన ర్యాలీ ఇదంతా చూసిన తర్వాత, raghuveera reddy గారికి సంబంధించిన అక్కడ నియోజకవర్గంలో విస్తృతంగా చేస్తున్న పర్యటనలు చూసిన తర్వాత పబ్లిక్ మూడ్ కూడా Congress పార్టీ పట్ల కొంత సాఫ్ట్ కార్నర్ ప్రస్తుతం కనపడుతోంది. Congress ని బ్రతికించాలి, Congress గొంతు మళ్ళీ వినపడాలి అనే ఆలోచన ప్రజల్లో కూడా కనపడుతుంది. Congress గెలవగలదు అనే ఒక ఇంప్రెషన్ ఇస్తే గ్యారంటీగా ప్రజలు ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు అనే ఇంప్రెషన్ కనపడుతుంది politics లో ప్రస్తుతం. ఈ నేపథ్యంలోనే మడకశిర నియోజకవర్గంలో Congress ఫైట్లో ఉంది, Congress గెలవబోతుంది లాంటి ఒక ఇంప్రెషన్ని raghuveera reddy గారు తీసుకొచ్చారు. సో దీని ఇంపాక్ట్ ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఉండబోతోంది. గతంలో పార్టీ ఓడిపోయిన తర్వాత 2014లో రాష్ట్ర విభజన తర్వాత అనంతపురం జిల్లాలో రాహుల్ గాంధీ గారు పర్యటించారు. పర్యటించిన సందర్భంగా మొత్తం రాష్ట్ర Congress నాయకులందరికీ ధైర్యం చెప్పారు, ఎలాంటి ఆందోళన అవసరం లేదు, పంజాబ్లో కూడా సిక్కులు ఓచుకున్న తర్వాత Congress పార్టీ పని అయిపోయింది అనుకున్నారు, మీరు కష్టపడి పనిచేయండి, 10 ఏళ్ల తర్వాత మళ్ళీ మనం అధికారంలోకి వస్తాం, పార్టీ పుంజుకుంటుంది అని. ఆ రోజు రాహుల్ గాంధీ గారు చెప్పిన మాటలు ఈరోజు నిజమవుతాయా అనిపిస్తోంది. సరే, అధికారంలోకి ఈరోజు Congress పార్టీ వస్తుందా అంటే ఆ పరిస్థితి లేదు. ఆ డిస్కషన్ కూడా మనం ఇప్పుడు చేయలేం. కానీ Congress పార్టీకి హోప్ ఉంది, Congress పార్టీ వైపు ప్రజలు చూడడానికి సంబంధించిన అవకాశం ఉంది అనేది ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన చివరి జిల్లా అనంతపురం జిల్లా, కర్ణాటక బోర్డర్లో ఉన్న మడకశిర నుంచి అటువంటి ఒక హోపు, అటువంటి ఒక జ్యోతి Congress పార్టీకి సంబంధించి వెలగబోతోందా అంటే అవునని అనిపిస్తుంది అక్కడ జరుగుతున్న పరిణామాలను బట్టి చూస్తే.